అందరికీ నమస్తే. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రామాచారి. మనందరి గురువుగారైన పితామహ Patriji గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ జీవితం మీ చేతుల్లో మరి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
భోగభాగ్యాలు సిరిసంపదలు కలిగి ఉండటానికి మనం ఎలా ఉండాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలి, మన భావాలు ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాము. మన జీవితంలో ఉండేటటువంటి అసలైన సంపద ఏదైనా ఉంది అంటే మనం చేయదలుచుకునేది ఏది చేయ చేయాలనుకుంటే అది ఎప్పుడైనా చేసేటటువంటి పూర్తి స్వేచ్ఛే అసలైన సంపద. ఇది డబ్బుతో కొనేది కాదు, ఇది ఒక మానసిక స్థితి. ఆ యొక్క మానసిక స్థితిని మనం పెంపొందించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఆ అర్హతను కలిగి ఉండాలి. మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో దానికి అర్హులమని చెప్పి భావించాలి మనం. మీకు సంపాదించే అర్హత లేదని మీరు భావించారనుకోండి, నిజంగా సంపాదించేటటువంటి అవకాశాలు, ఆ అనువైనటువంటి పరిస్థితులు మీ దగ్గరకు కూడా రావు. మీ దరి చేరినా కూడా వాటిని ఏదో విధంగా మీరు జారవిడ్చుకుంటారు. ఈ కింది ఉదాహరణ మనం ఒక ఉదాహరణ చెప్పుకుందాం దీని గురించి. ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక అబ్బాయి తను డబ్బులు బాగా సంపాదించడానికి లూయిస్ ఎల్హే గారి దగ్గరికి వెళ్ళారు. మరి ఆవిడ సలహా గురించి ఆవిడ కొన్ని అఫర్మేషన్స్ కొన్ని చెప్పడం జరిగింది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి వెళ్ళాడు. వెళ్ళి తన జీవితంలో మరి వాటిని పాటించి కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఈవిడ దగ్గరికి తిరిగి రావడం జరిగింది. ఈవిడ దగ్గరకు వచ్చేసి లూయిస్ ఎల్హే గారి దగ్గరకు వచ్చేసి చాలా ఆశ్చర్యంగా ఏం చెప్పారంటే, మీరు చెప్పింది నేను పాటించాను, నేను ప్రతిరోజు అఫర్మేషన్స్ అనుకోవటం ద్వారా నాకు నా జీవితంలో సడన్గా ఒక యాభై వేలు డబ్బులు వచ్చాయి అని ఆశ్చర్యంగా చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని ఆయన నమ్మలేకపోయాడు. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు అది జరగనే జరగదు, ఇప్పుడు జరిగింది ఇది, ఇది జరిగిందని నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి. నేను ఎప్పుడు కూడా నా జీవితంలో గెలవనే గెలవలేదు, కానీ ఈరోజు ఈ యాభై వేల రూపాయలు గెలుచుకున్నా నేను. ఈ విషయాన్ని ఏదైతే తన జీవితంలో పొందాడో కొత్త విషయాన్ని అతను నమ్మలేకపోతున్నాడు అక్కడ. ఇది నేను నమ్మలేను, నాకెప్పుడు గెలవలేను అని పదే పదే చెప్తున్నాడు ఆ అబ్బాయి. అతని యొక్క పరిమితమైనటువంటి చైతన్యం అంతగానే ఉంది, లిమిటేషన్గా, చాలా ఇరుకుగా. ఈ సరికొత్త మార్పు ఏదైతే ఉందో అతని పరిమితమైనటువంటి చైతన్యం ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్. అతను ఇంకా తన యొక్క అనర్హత భావంతోనే ఉన్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఒక వారం తర్వాత మళ్ళా ఆ అబ్బాయి కుంటుకుంటూ కుంటుకుంటూ ఈవిడ దగ్గరికి వచ్చాడు, లూయిస్ ఎల్హే గారి దగ్గరికి. ఏం జరిగింది అలా కుంటున్నావు అని చెప్పి అంటే ఆయన ఏం చెప్పారంటే, ఆయన నా కాలికి దెబ్బ తగిలింది, నా కాలికి దెబ్బ తగిలి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యి యాభై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందని చెప్పి చెప్పాడు ఆయన. ఏదైతే ఒక కొత్త దృక్పథం ఉందో ఆ కొత్త దృక్పథంతో అతను ముందడుగు వేయడానికి వెనకాడాడు అక్కడ. అందుకు నేను అనర్హుణ్ణి అని భావించి తనను తాను అలా శిక్షించుకున్నాడు ఫ్రెండ్స్. మనం ఏ విషయంపై మన దృష్టిని పెడతామో అది వృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి ఇది. మన ధ్యాస ఏ విషయంపై ఉంటుందో అది ఎన్నో రెట్లు వృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ ఖర్చులపై దృష్టిని పెట్టకండి. ఆ ఖర్చులపైన, ఆ బిల్లులపైన, కట్టాల్సిన వాటి పైన దృష్టి పెట్టకండి ఎక్కువగా. మీకు డబ్బు లేదన్న విషయంపై, మీ అప్పులపై మీ మీరు దృష్టి పెట్టారనుకోండి, మీరు ఇంకా డబ్బు లేనితనాన్ని, అప్పుల్ని సృష్టించుకుంటూ ఉంటారు. ఈ సృష్టిలో దేనికైనా అనంతమైనటువంటి సరఫరా ఉంది. ఆ స్పృహతో జీవించండి. రాత్రివేళ చుక్కల్ని, మరి అరచేతిలో మట్టి ఇసుక రేణువుల్ని, ఒక కొమ్మలో ఉన్నటువంటి ఆకుల్ని, మరి వర్షపు చుక్కల్ని, లేదా ఒక టొమాటోలోని గింజల్ని ఎప్పుడైనా లెక్కపెట్టి చూసారా మీరంతా? ఒక్కొక్క గింజ కూడాను లెక్కలేనన్ని టమాటాలని సృష్టించేటటువంటి స్తోమత కలిగి ఉంది. మీరు ఎప్పుడు కూడా మీకు ఉన్న వాటిపై కృతజ్ఞత భావంతో ఉండండి. ఎప్పుడైతే ఆ కృతజ్ఞతా భావంతో ఉంటారో అవి ఇంకా ఇంకా డెవలప్ అవుతాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి. నేను నా జీవితాన్ని, మరి నా ఇంటిని, ప్రకృతిని, ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని, నేను వేసుకున్నటువంటి వస్త్రాల్ని, మరి నేను ఉపయోగించేటటువంటి ప్రయాణ సాధనాలు, కారు, బండి, వాటన్నిటిని కూడాను, నేను చేసేటటువంటి వ్యాపారాన్ని, మరి నాకున్నటువంటి ఉద్యోగాన్ని, నాకున్నటువంటి డబ్బుల్ని, నాకున్నటువంటి స్నేహితుల్ని చూసేందుకు, వినేందుకు, వాసన చూసేందుకు, మరి స్పృశించేందుకు, రుచి చూసేందుకు ఉపయోగపడేటటువంటి నా పంచేంద్రియాలని, వీటన్నిటి పట్ల ఎంతో కృత కృతజ్ఞతతో ఉంటాను. వాటన్నిటి పట్ల మనం కృతజ్ఞతగా ఉండాలి. ఈ కళ్ళు లేవనుకోండి, మనం దేన్ని చూస్తాం? మనం ఈ కళ్ళ పట్ల కృతజ్ఞతగా ఉండాలి. ఈ చెవులు లేవనుకోండి, మనం ఏమీ వినలేము. ఈ చెవులు చక్కగా వినగలుగుతున్నందుకు ఆ చెవులకి thanks చెప్పుకోవాలి.
మనం చక్కగా మాట్లాడుతున్నందుకు మనం మాట్లాడే ఈ నోరుకి thanks చెప్పాలి. మన పంచేంద్రియాలకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి. మనం వేసుకున్న బట్టలకి, మనం ఉన్నటువంటి ఇంటికి, మనం వాడేటటువంటి వస్తువులకి ఇసిరి పడేస్తూ ఉంటాం మనం. మన బట్టలు కావచ్చు, చెప్పులు కావచ్చు, మనం వాడుతున్నటువంటి వెహికల్స్, బండ్లు బండ్లను కావచ్చు, చాలా దారుణంగా వాటిని ఉపయోగిస్తుంటాం. సెల్ ఫోన్ కావచ్చు, వాటన్నిటి పట్ల మనం కృతజ్ఞతగా ఉండాలి. వాటన్నిటికీ thanks చెప్పాలి. మన జీవితంలో ఎంతో అవన్నీ మనకి సహకరిస్తున్నందుకు ఫ్రెండ్స్. ఇంకా మనం నడిచేటటువంటి ఆ నడకకి, మరి అద్భుతమైనటువంటి భూమండలానికి మనం ఎప్పుడు కూడా ఆ కృతజ్ఞతా భావంతో ఉండాలి. నాకు లేదు, నాకున్నది ఇంతే అని మన నమ్మకం ఉందనుకోండి, ఆ నమ్మకాలే మన ప్రగతికి ఆటంకాలే ఉంటాయి. మిమ్మల్ని ఏ నమ్మకాలు పరిమితం చేస్తున్నాయో పరిశీలించి వాటిని మీ చైతన్యంలో నుంచి వదిలిపెట్టేయండి. మీకు డబ్బు కావాల్సింది కేవలం ఇతరులకి సహాయం చేయడానికైనా. మరి చాలామంది అనుకుంటారు, నా డబ్బు ఉంటే నా పిల్లలకి ఫీజు కడతాను, నా డబ్బులుంటే లేదా ఇంటి అద్దె కడతాను, నా డబ్బులుంటే నా భార్యకి అన్నీ అవసరమైనవి అని చూసుకుంటాను, నా డబ్బులుంటే నా తల్లిదండ్రులని చూసుకుంటాను, నేను ఇతరులకు సహాయం చేయడానికే నా డబ్బులు అనేది. మరి మీరు దేనికి పనికిరారన్నా అక్కడ ఫ్రెండ్స్? మీ కొరకు మీకు డబ్బు అవసరం లేదా ఆలోచించండి. మీ కొరకు ఉన్నటువంటి సిరి సంపదల్ని, భోగభాగ్యాల్ని ఏనాడు నిరాకరించకండి. ఒక స్నేహితుడు ఒక విందుకో వినోదానికి పిలిచాడు అనుకోండి, ఆహ్వానాన్ని ఆనందంగా ఆహ్లాదంగా స్వీకరించండి. మీరు ఇతరులతో కేవలం వ్యాపారం చేస్తున్నామని ఎప్పుడూ భావించకండి. ఒకవేళ మీకు ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. చాలామంది తీసుకోవడానికి వెనకాడతారు. ఆ గిఫ్ట్ మీకు అవసరం అనుకోండి, ఉపయోగించండి. మీకు ఆ గిఫ్ట్తో పని లేదు, అవసరం లేదు, దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వండి. విషయాల్ని కానీ వస్తువులు కానీ మీ ద్వారా ప్రవహించేందుకు ఎప్పుడు మిమ్మల్ని మీరు తెరిచి ఉంచుకోండి. ఇది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ విషయాలు కానీ, ఎవరన్నా ఒక వ్యక్తి మిమ్మల్ని ఏదైనా ఫంక్షన్కి పిలిచారు, ఒక విషయం దాన్ని స్వాగతించండి. లేదా ఎవరన్నా ఏదైనా ఒక వ్యక్తి మీకు గిఫ్ట్ ఇచ్చారు, మీరు భోజనం చేస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు, మీ పక్క ఉన్న వ్యక్తి నేను బిల్ పే చేస్తా అంటాడు. మనం ఏం చేస్తాం? వద్దు వద్దు నేనే పే చేస్తాను బలవంతంగా ఆయన్ని ఆపేసి కడుతూ ఉంటాం. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఒక బండిలోనో కారులోనో, దానికి అయ్యే డబ్బులు మీ స్నేహితుడు ఎవరో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఏం చేస్తాం? వద్దు వద్దు అని చెప్పేసి ఆపేసి మనం కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, విషయాల్ని వస్తువుల్ని మీ ద్వారా ప్రవహించేందుకు ఎప్పుడు మిమ్మల్ని మీరు తెరిచి ఉంచుకోండి. ఒక చిరునవ్వుతో thanks చెప్పండి దానికి. ఆ విధంగా ఆ శుభాలను ఆహ్వానించేందుకు, అందుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నట్లు ఈ సృష్టికి తెలియజేస్తున్నారనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నూతనత్వాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. మీ గదిని, మీ ఇంట్లో ఉన్నటువంటి గదిని గమనించండి. ఆ గదిని ఒక కొత్తగా తీర్చిదిద్దండి. మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని శుభ్రంగా ఉంచుకోండి.
ఆ మూల ఈ మూల దాగి ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తీసేసేయండి. ఆ ఇంట్లో ఏదైనా చెత్త ఉందనుకోండి, పెరుగుపోయి ఆ చెత్తనంతా తీసేసేయండి. ఆరు నెలల నుంచి కానీ లేదా అంత ముందు నుంచి కానీ ఉన్నటువంటి మీకు అవసరం లేని వస్తువులు ఏమన్నా ఉంటే, ఉపయోగించలేనటువంటి వస్తువులు ఉంటే వాటన్నిటిని తీసి బయట పడేసేయండి. లేదా పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చేయండి, లేదా అది ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇంకా ఉపయోగం లేనివైతే వాటిని కాల్చి బూడిద చేసేయండి. మీ అల్మరాలో ఉన్నటువంటి అరలన్నింటిని కూడా శుభ్రం చేసుకోండి ఎప్పటికప్పుడు ఫ్రెండ్స్. చిందరవందరంగా ఉన్నటువంటి అల్మరాలోని వస్తువులే ఆ చిందరవందరమైనటువంటి మనస్సుగా భావించండి. మీ మనస్సు, మీ ఇంట్లో గందరగోళం, గజిబిజి గందరగోళం వస్తువులన్నీ ఉన్నాయనుకోండి, మీ మనసులో అంత గందరగోళం ఉంది కాబట్టి మీ ఇంట్లో అంత చల్లాచెదురుగా ఉన్నాయి ఆ వస్తువులు కావచ్చు, మీరు ఉపయోగించేటటువంటి ఆ ర్యాకులు కావచ్చు, అల్మరాలు కావచ్చు. అలాగే నా మనసులో ఉన్నటువంటి పొరలను కూడా శుభ్రపరుస్తున్నాను అని చెప్పేసి మీతో మీరు చెప్పుకోండి. ఈ సృష్టికి కళాత్మక సందేశాలంటే చాలా ఇష్టం. ఈ విధంగా ఉన్నటువంటి సందేశాలంటే ఈ సృష్టికి చాలా ఇష్టం. ఈ కళాత్మకతే సృష్టి యొక్క సహజ వ్యక్తీకరణ, ఒక గొప్ప క్రియేషన్. ఈ సృష్టే క్రియేషన్. ఎప్పుడు నిత్య నూతనంగా పొంగి పొర్లుతూ ఉండేది ఈ సృష్టి. ఆ కళాత్మకంగా ఉండటమే ఈ సృష్టి యొక్క సహజ వ్యక్తీకరణ అనేది అర్థం చేసుకోండి. ఈ సృష్టిలో అందరికీ ఎంత కావాలంటే అంత ఉంది. మరి ఇది చెప్పినప్పుడు మొట్టమొదటిసారిగా విన్నప్పుడు లూయిస్ ఎల్హే గారికి ఆశ్చర్యం వేసింది. ఇదంతా అబద్ధం, ఎట్లా నిజం, ఇది సైంటిఫికల్గా శాస్త్రీయంగా లేదు, ఇది అశాస్త్రీయంగా ఉంది అని ఆవిడకి అనిపించింది మొట్టమొదట్లో. చుట్టూ ఉన్నటువంటి ఆ పేదవాళ్ళని చూసి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి పోరాటాన్ని చూసి, మరి అన్నింటికి ముందు నా నా జీవితమే అప్పుల్లో కూరిగిపోయి ఉంది, ఇది ఎట్లా నిజం, సృష్టిలో అందరికీ ఎంత కావాల్సింది, ఎంత కావాలంటే అంత ఉంది అనేది ఎట్లా నిజమవుతుందని చెప్పేసి ఆవిడ ఆశ్చర్యపోయారు మొట్టమొదటి రోజుల్లో. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ పేదరికం అనేది కేవలం మీ ఎరుకలో ఉన్నటువంటి ఒక నమ్మకం మాత్రమే. ఆ పేదవాడిగా ఉండటం అనేది మీ ఎరుకలో ఉన్నటువంటి ఒక నమ్మకమే. అది చెప్పినప్పుడు చాలా కోపం వచ్చేసింది ఈవిడికి. అది ఎట్లా నమ్మకం, నేను నా నేను కావాలని నేను పేదరికంగా ఉంటాను, నేను నేను కోరుకుంటానా ఆ పేదవాడిలాగా ఉండాలని అని చాలా కోపం వచ్చేసింది ఆవిడికి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా దరిద్రానికి నేనే బాధ్యురాలిని అని అవగాహన చేసుకొని అంగీకరించడానికి ఈ లూయిస్ ఎల్హే గారికి చాలా సంవత్సరాలే పట్టడం జరిగింది ఫ్రెండ్. నాకు ఆ భాగ్యం లేదు, నేను అనర్హులాన్ని, డబ్బు నాకు రావడం చాలా కష్టం, నాలో ఆ శక్తి సామర్థ్యాలు లేవు, నేను దేనికి పనికిరాను అనే ఆ నమ్మకాలే తన మనసులో అడ్డంకులై తనని డబ్బు లేని దానిగా ఉంచడం జరిగింది. తన జీవిత అనుభవాల్లో నుంచి ఈ యొక్క గ్రంథం మహాగ్రంథం రావడం జరిగింది. జీవితంలో డబ్బుని సృష్టించుకోవడం అనేది చాలా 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 సులభము. ఆ డబ్బును సృష్టించుకోవడం చాలా సులభం. మరి ఈ వాక్యానికి మీరు ఎలా స్పందిస్తారు? చాలామందికి కోపం వస్తుంది. చాలా సులభం సృష్టించుకోవడం చాలా సులభం అంటే చాలామంది కోపం వస్తుంది. దీని పట్ల కొంతమంది ఆసక్తి కనిపించరు, టీవీ కట్టేయాలనిపిస్తూ ఉంటుంది ఈ విషయం చూసేటప్పుడు. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్ను కూడా ఆపేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు.
కానీ పై వాటిలో ఏదో ఒక భావన మీలో తలెత్తిందా చాలా మంచిది, మీరు కరెక్ట్ అయిన దారిలో ఉన్నారనే అర్థం చేసుకోవాలి. మీకు చికాకు రావటం కానీ, ఇదేం అంతా అబద్ధాలు చెప్తున్నాడని కానీ, ఒక కోపం రావటం కానీ ఏదైనా మీలో జరిగిందంటే అది మంచిదే. ఇక్కడ ఏదైతే చెప్తున్నామో ఇక్కడ చెప్పేది ఈ వాక్యంతో సత్యాన్ని నిరాకరించేటటువంటి మీ అంతరంగంలో ఉన్నటువంటి కేంద్ర బిందువుని ఆ స్పృశించడం జరిగింది. మీ అంతరంగంలో ఉన్నటువంటి ఆ కేంద్ర బిందువుని స్పృశించడం జరిగింది. మరి ఇక్కడి నుంచే అసలు సంగతి మొదలవుతుంది కాబట్టి ఇదే ఒక గొప్ప మంచి తరుణం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి. మరి మీ జీవితంలోకి సకల శుభాలని, సిరి సంపదల్ని, భోగభాగ్యాలను ఆహ్వానించండి. ఆ అద్భుతమైనటువంటి క్షణాలు ఇవే ఫ్రెండ్. మీ ఖర్చుల్ని ప్రేమతో చూడండి. ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటారు, ఆ ఖర్చులన్నింటిని కూడా ప్రేమగా చూడండి. మీరు డబ్బు లేదని విచారించడాన్ని, మీరు చెల్లించాల్సిన డబ్బును ద్వేషించడం మానేసేయండి. ఎవరికో బాకీ కట్టాలి, ఆ అప్పులు తీర్చేటప్పుడు ద్వేషంతో కడుతూ ఉంటాం, కోపంతో కట్టేస్తూ ఉంటాం. ఎంతోమంది అప్పులు తీర్చడం, చెల్లె చెల్లించాల్సినటువంటి డబ్బుని చెల్లించడం వారికి విధించబడినటువంటి శిక్షగా భావించి సాధ్యమైనంత త్వరగా వదిలించుకోవాలని చూస్తూ ఉంటారు. చాలామంది ఆ అప్పును వదిలించుకోవాలని చూస్తూ ఉంటారు. మీరు పెట్టే ఖర్చు అనేది మీకున్నటువంటి స్తోమతను తెలియజేస్తూ ఉంటుంది. మీ దగ్గర తగినంత సంపదలు ఉన్నాయని భావిస్తే మీకు వ్యక్తులు కానీ సంస్థలు కానీ వారి వారి సేవలు అందిస్తూ ఉంటారు. మరి ఈవిడ తనకు వచ్చేటటువంటి ప్రతి బిల్లును కూడా ఆ ప్రేమతో ఆశీర్వదించడం జరుగుతుంది. మరి ఆవిడ రాసేటటువంటి చెక్కుపై ఒక చిరుముద్దునిచ్చి మరి ఆ చెక్కును కూడా ప్రేమతో ఆశీర్వదించడం జరుగుతుంది. మీరు ఒకవేళ డబ్బుతో డబ్బుని కనుక కోపంతో చెల్లిస్తే అది మీ దగ్గరికి తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. అప్పు తీసుకున్నారు, ఇచ్చేటప్పుడు చాలా కోపంతో మీరు చెల్లించారనుకోండి, అది మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావడం అనేది చాలా కష్టమవుతుంది. చాలా హ్యాపీగా ఆ బాకీని తీర్చండి, అప్పుని తీర్చండి. డబ్బుని ఒక స్నేహితుడిలాగా భావించండి ఫ్రెండ్. మీరు చాలా మీరు చాలా ఆనందంగా ప్రేమతో డబ్బుని చెల్లిస్తే కనుక ఈ సర్వస్వంలో నుంచి మీ వైపుకి డబ్బు ప్ర ప్రవహించడానికి మార్గాల్ని మీరు తెరిచి ఉంచినట్లే. ఈ డబ్బు అనేది అదేదో మడిచిపెట్టి జేబులో పెట్టుకునేటటువంటి కాగితం ముక్కల్లా కాకుండా ఆ డబ్బుని ఒక స్నేహితులాగా భావించండి. మీరు చేసే ఉద్యోగం కావచ్చు, మీ బ్యాంక్ అకౌంట్ కావచ్చు, మీరు పెట్టి పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, మీ తల్లి తండ్రి, మీ తల్లో తండ్రో కాదు మీకు రక్షణ. మీకు రక్షణ అనేది సర్వకాల సర్వావస్థల్లోనూ మరి అండపిండ బ్రహ్మాండాల్లోనూ మరి సమస్త సృష్టిని నడిపించేటటువంటి ఆ విశ్వశక్తితో మీరు ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉండాలి. ఆ విశ్వశక్తితో సరైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలి. ఇవేవి కూడాను మనల్ని రక్షించేది కాదు. మీరు ఎంతగా ఆ విశ్వశక్తితో మీరు ఆ సంబంధాన్ని కలిగి ఉన్నారనే దానిపైన మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఎంతో సహజంగా సులభంగా మనకు అవసరమైనటువంటి వాటిని అందించేటటువంటి శక్తి, మరి మనకి ప్రాణాధారమైనటువంటి మన శ్వాసను నడిపించే శక్తి ఒకటే.
ఈ సృష్టి అన్ని సంపదల్ని అనంతంగా కలిగి ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. అనంతంగా కలిగి ఉంది అన్ని సంపదల్ని ఈ సృష్టి అనేది. మీకు ఏది కావాలో దాన్ని అందుకోవడం మీ యొక్క జన్మ హక్కు. ఈ విషయాలు మీరు నమ్మకపోతే తప్ప. నేను ఫోన్ వాడిన ప్రతిసారి కూడా దాని ప్రేమతో ఆశీర్వదిస్తా, thanks చెప్తా. మరి అది ఇంకా ఎన్నో సంపదలు అందించేటటువంటి వార్తల్ని ఎంతో ప్రేమగా మోసుకు రావాలని చెప్పేసి నేను భావిస్తా. ఫ్రెండ్, ఇంటర్నెట్లో వచ్చేటటువంటి మెయిల్స్ ఏవైతే ఉన్నాయో మరి ఆ మెయిల్స్ విషయంలో కూడాను అలాగే ప్రవర్తిస్తూ ఉంటాను నేను. అందువల్ల ధన ప్రవాహంతో నా స్నేహితుల నుంచి, మరి నా క్లయింట్స్ నుంచి, నాకున్నటువంటి కస్టమర్స్ నుంచి వచ్చేటటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ప్రకంపనాలతో ఆ పొంగి పొర్లుతూ ఉంటుంది నా యొక్క ఈమెయిల్స్ కానీ నా యొక్క సెల్ ఫోన్ కానీ. నాకు వచ్చే బిల్స్ని చెల్లించగలనని మరి ఆ కంపెనీలు నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని చూసి నేను మురిసిపోతాను. నేను ఒక నెల రోజులు మీ కరెంటు బిల్లు ఒక నెల రోజుల పాటు ఎంతో నమ్మకంతో మరి నెల రోజులు ఉండటం జరిగింది. మరి ఆ కరెంటు బిల్లు కట్టేటప్పుడు ఎంతో ప్రేమగా కట్టడం ద్వారా ఏమవుతుందంటే ఆ డబ్బుని మీ ద్వారా సహజంగా ప్రవహించడానికి అనుమతించినట్లు. అంతా శుభమే నా ఇంట్లోకి ప్రవేశించాలని నా కాలింగ్ బెల్ని, నా ఇంటి తలుపుల్ని నేను ఆశీర్వదిస్తాను. అంతా శుభమే నా ఇంట్లో ప్రవహించాలి ఫ్రెండ్. నా జీవితం చాలా శుభప్రదంగా, ఆనందంగా, ఉల్లాసాలతో ఉంటుందని నేను భావిస్తాను. నా జీవితం అలాగే కొనసాగుతుంది. ఈ సత్యాలు అందరికీ వర్తిస్తాయి, ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి ఈ సత్యాలన్నీను. మరి ఒక వ్యాపారం చేసేటటువంటి వ్యక్తి తన వ్యాపారాన్ని పెంపొందించుకోవాలని లూయిస్ ఎల్హే గారిని కలవడం జరిగింది. మరి అతడు ఆ వృత్తిలో ఉంటూ ఒక సంవత్సరానికి ఒక ముప్పై ఒక్క లక్షలు సంపాదించాలనుకున్నారు. ఆ వ్యాపారంలో ఉంటూ సంవత్సరానికి ఒక ముప్పై ఒక్క లక్షలు సంపాదించాలనుకున్నారు. ఇది వరకు మీకు వివరించిన విషయాలనే ఇప్పటివరకు మనం ఏదైతే చర్చించుకున్నామో అయ్యే విషయాల్ని తనకి చెప్పడం జరిగింది. అతడు త్వరలోనే చాలా డబ్బును సంపాదించుకోవటం జరిగింది. అతడప్పుడు తన ఇంట్లోనే ఉంటూ దినదిన ప్రవర్ధమానం అయ్యేటటువంటి తన సంపాదనని అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా ఇతరుల సంపాదనలు చూసి మనం మురిసిపోవాలి. మీ చుట్టూ ఎవరైనా బాగా డబ్బును సంపాదిస్తూ ఉంటే వాళ్ళ డబ్బును చూసి మీరు మురిసిపోవాలి. ఇతరులు మీకన్నా ఎక్కువ సంపాదిస్తున్నట్లయితే వారి పట్ల అసూయతో, క్రోధంతో ఊగిపోయి మీకు వచ్చే సంపదలను ఆలస్యం చేసుకోకండి. పక్క వాళ్ళ సంపదలను చూసి మీరు అసూయతో ఉన్నారంటే మీకు వచ్చే సంపదనికి మీరు బ్రేక్ వేసుకున్నట్లే లెక్క. ఇతరులు డబ్బు ఖర్చు పెట్టే విధానాలను ఎప్పుడు కూడా విమర్శించకండి. అది మీకు అనవసరమైనటువంటి విషయం. ప్రతి వ్యక్తి తన చైతన్యాన్ని అనుసరించి ప్రవర్తిస్తాడు. మీరు మీ గురించి, మీ ఆలోచనల గురించి మాత్రమే పట్టించుకోండి ఫ్రెండ్స్.
ఇతరుల సంపదల్ని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి కూడా అపరిమితంగా ఎవరెవరికి ఎంత కావాలంటే అంత ఉందని భావించండి. మరి మీరు హోటల్కి వెళ్ళినప్పుడు ఆ హోటల్లో చక్కగా భోజనం చేసి అక్కడున్న బేరర్కి టిప్ ఇవ్వడానికి వెనకాడుతున్నారా? గమనించండి. మీ ఇంట్లో చిన్న చిన్న పనులు చేసే వాళ్ళని మీరే కరెక్ట్ అన్నట్లుగా వాళ్ళని తిడుతున్నారా? గమనించండి. మీరు పండుగల సమయాల్లో మీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళని లేదా మీ అపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి మీరు ఏమి ఇవ్వరా? ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఇంకా మీరు అన్ని వస్తువుల్ని చాలా చౌకగా కొనాలని ప్రయత్నం చేస్తున్నారా బేరాలాడి? ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. పై విధాలుగా మీరు ప్రవర్తిస్తుంటే మీ సంపదలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఎలా అనుకుంటున్నారు? ఇంకా హోటల్కి వెళ్ళినప్పుడు ఆ మెనూని చూసి ఆ మెనూలో ఉన్నటువంటి చాలా తక్కువ ఖరీదు ఉన్న వాటిని, ఆ తక్కువ ధరలో ఉన్న వాటిని హోటల్లో మరి అక్కడ ఉన్నటువంటి ఆ బేకరీలో మీరు ఆర్డర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, గమనించండి. ఇక్కడ డిమాండ్ సప్లై అనే సిద్ధాంతం ప్రకారం డిమాండే మొదట ఉంటుంది. డబ్బు అనేది అవసరమైన చోటికి వచ్చే మార్గం ఎప్పుడు కూడా ఉండనే ఉంటుంది. ఎంత అష్ట దరిద్రాల్లో కూరుకుపోయి ఉన్నా కూడా ఆ వ్య ఆ కుటుంబంలో ఎవరైనా వ్యక్తి చనిపోయారనుకోండి, ఆ వ్యక్తి దహన క్రియలు కావాల్సినటువంటి డబ్బుని ఆ కుటుంబ సభ్యులంతా కలిసి పోగు చేసుకోగలరు. మరి సృష్టి అనంతమైనటువంటి సంపదలకి నిలయం అనే విషయాన్ని మనం ఎప్పుడూ ఊహిస్తూ ఉండాలి, గుర్తుంచుకోవాలి మనలో మనలో మనసులో. ఈ కింది విధంగా మీరు ఎంతగా ఊహించుకుంటే అంతగా డబ్బు మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఏంటంటే, నేను ఒక సముద్ర తీరంలో ఇసుక తెన్నులపై కూర్చొని ఆ సముద్రాన్ని తిలకిస్తూ ఆ సముద్రం అంతా అనంతమైనటువంటి సంపదలు ఉన్నాయని ఆనందించడం నాకు చాలా ఇష్టం. మరి సముద్రంలోని నీటిని మీరు అందుకునేందుకు మీరు ఎటువంటి పాత్రను ఎంపిక చేసుకుంటారు? ఒకసారి మీకై మీరు ఊహించండి. మీరు ఒక సముద్ర తీరంలో ఆ ఇసుక తెన్నులపై కూర్చుని ఉన్నారు, ఆ సముద్రాన్ని తిలకిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు ఆనందంగా. మరి ఆ సముద్రం అంతా అనంతమైనటువంటి సంపదలు ఉన్నాయి, ఆ అనంతమైనటువంటి సంపదలు ఉన్నాయని ఆనందిస్తూ ఆ సముద్రంలో ఉన్నటువంటి సంపదని మీ అందుకునేందుకు మీరు ఎటువంటి పాత్రను ఎంపిక చేసుకుంటారనేది ఒకసారి ఊహించండి ఫ్రెండ్. ఒక టీ స్పూన్ తోటి ఆ సంపదను తీసుకుంటారా, లేక ఒక రంధ్రం ఉన్నటువంటి చిన్న ఒక ముంతని ఉపయోగిస్తారా, లేదా ఒక చిన్న టీ కప్పును ఉపయోగిస్తారా, లేదా ఒక టంబ్లర్ని ఉపయోగిస్తారా, లేదా ఒక వంట పాత్రను ఉపయోగిస్తారా, లేదా ఒక బకెట్టు, ఒక వాష్ టబ్ను ఉపయోగిస్తారా సంపదని తీసుకోవడానికి, లేదా మీరు ఒక పైప్ లైన్నే ఆ సముద్రంలోకి వేసి ఉంచుతారా? గమనించండి. మీరు మీ చుట్టూ చూడండి, ఎంతమంది ఇతర వ్యక్తులు మీలాగే అక్కడున్న నీటిని అందుకోవడానికి వాళ్ళు వివిధ పాత్రలతో అక్కడ ఉన్నారు. ఇతరుల్ని నీవు దోచుకోలేవు, వాళ్ళు నిన్ను ఎప్పటికీ దోచుకోలేరు. ఏ విధంగా అయినా సరే ఆ సముద్రంలోని నీరు ఎన్నటికీ తరిగిపోదు. మరి అక్కడ మీ చేతిలోని పాత్ర సంపాదన పట్ల మీకున్నటువంటి ఎరుక, సంపాదన పట్ల మీకున్నటువంటి స్పృహ అనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్.
ఆ సముద్రంలో ఉంటే ఆ సంపాదన మీరు ఎలా తీసుకుంటూ ఉన్నారు? ఒక చిన్న పాత్రతోట, చెంచాతోటే, ఒక కప్పుతోట, ఒక బకెట్ తోట, లేదా ఒక పైప్ లైన్ని వేసి ఆ సంపాదనని ఆ సంపదని మీ జీవితంలోకి ఆహ్వానించుకుంటున్నారా? అక్కడ మీ చేతిలో ఉన్నటువంటి పాత్ర సంపద పట్ల మీకున్నటువంటి స్పృహ అనేది అర్థం చేసుకోండి. ఆ పాత్రను ఎప్పుడైనా మార్చుకోవచ్చు మీరు. ఆ దృశ్యాన్ని మీ మనసులో వీలైన సార్లు ఊహించుకోండి. ఇది సృష్టి యొక్క విస్తృతత్వాన్ని, అనంతత్వాన్ని తెలియజేస్తుంది. మీ చేతుల్ని పూర్తిగా చాచి అడగండి ఈ విశ్వాన్ని. నేను రోజులో ఒక్కసారైనా తను తన చేతుల్ని చాచి ఈ విశ్వాన్ని కోరుకుంటూ ఉంటుంది లూయిస్ ఎల్హే గారు. ఏంటంటే, నేను ఈ సృష్టిలో సమస్త శుభాల్ని, సంపదల్ని నా జీవితంలోకి ఆహ్వానించడానికి నా హృదయపు ద్వారాలను ఎప్పుడూ తెరిచి ఉంచుతాను అని భావిస్తూ ఉంటుంది. ఏమని భావించాలా? ఈ సృష్టిలోని సమస్త శుభాల్ని, సంపదల్ని నా జీవితంలోకి ఆహ్వానించడానికి నా హృదయపు ద్వారాలను ఎప్పుడూ నేను తెరిచి ఉంచుతాను. ఆ భావంతో ఉండాలి మనం ఎప్పుడు. ఈ సృష్టి ఎరుకలో ఏముంటే దాన్ని మాత్రమే నాకు అందిస్తుంది. నేను ఎల్లప్పుడూ ఎక్కువ ఎరుగుతూ ఉంటాను. మరి ఈ సృష్టి యొక్క సంపదలు అనే బ్యాంకులో నా ఆలోచనలతో డిపాజిట్ చేస్తాను. మరి నేను చేసేటటువంటి dhyanam, నా యొక్క జ్ఞానపు పలుకులు నా హృదయంలో భావించే భావనలే. మరి ఆ డిపాజిట్లు మనం రోజు ఈ డిపాజిట్లు చేసుకునే అలవాటును పెంపొందించుకోవాలి ఫ్రెండ్. ఊరికే డబ్బుంటే సరిపోదు, ఆ డబ్బుని మనం ఆనందంతో అనుభవించగలగాలి. మరి మీకున్నటువంటి డబ్బుతో మీరు ఎంజాయ్ చేస్తున్నారా లేదా అనేది గమనించండి. మీకు వచ్చే డబ్బులో మీరు కొంత భాగాన్ని పూర్తిగా ఆనందించడానికి ఖర్చు చేయండి. పాత చేదస్తపు నమ్మకాలు మరి వాటన్నిటిని కూడా మీ నుంచి వదిలిపెట్టే ప్రయత్నం చేయండి. వాటిని వెంటనే మీలో నుంచి పంపించేసేయండి. మీ జీవితంలో డబ్బు అనేది మరీ అంతగా పట్టించుకునేటటువంటి విషయం ఏనాడు కాకూడదు. ఈ విషయాన్ని మీ ఆలోచన దృక్పథంలో ఉంచుకోండి. డబ్బు అనేది ఒకరి నుంచి ఒకరికి మార్పిడి చెందేటటువంటి, ప్రవహించేటటువంటి అంశమే. కాబట్టి మనం ఏం చేయాలంటే జీవితంలో డబ్బు అనేది మరీ అంతగా పట్టించుకునేటటువంటి విషయంగా ఏనాడు కాకూడదు. అది ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి దీని గురించి మనం విస్తారంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.